హలో! ఇవాళ అయితే పాలక్‌తో పలావ్ చేద్దాం అనుకున్నాను. పాలక్ అంటే మన పాలకూర ఉంటది కదా! లాస్ట్ టైం అయితే పాలాకు మష్రూమ్‌తో చేసుకున్నాము పలావు. చాలా బాగొచ్చింది. సో, ఇవాళ అయితే మా మష్రూమ్ లేదు. సో, అందుకని పాలక్‌తోనే చేసుకుందాం అని స్టార్ట్ చేసాము. హ్మ్, పలావ్ చేయడానికి కారణం ఏంటంటే బయట చాలా చలిగా ఉందన్నమాట. ఇలా చలిగా ఉన్నప్పుడు మనకు వేడివేడిగా తినాలనిపిస్తుంది కదా! సో, అందుకని పలావ్‌కి ఏమేం చేస్తామో నేను సపరేట్‌గా చెప్పాల్సిన అవసరం లేదు. మీకు అందరికి తెలిసిందే అనమాట. సో, అలా మేము పలావ్ స్టార్ట్ చేసాము. పలావ్ స్టార్ట్ చేస్తూ ఉంటేనే ఆహ్, మాకు పొద్దు కూడా వెళ్ళిపోయిందనమాట. I think one oh clock అలాగా పలావ్ స్టార్ట్ చేసాము. ఎందుకంటే వేడిగా తిందామని చెప్పి. సో, అప్పుడు స్టార్ట్ చేస్తే అది వన్ థర్టీ కల్లా ఫినిష్ అయిపోయింది. అది అలా ఫినిష్ అవుతూ ఉంటేనే ఇలాగా మనకు మన సూర్యుడు ఆహ్, పొద్దుపోయాడనమాట. హ్మ్. సో, మేము అలా అనమాట. ఎందుకంటే ఎప్పుడు పొద్దుపోయేటప్పుడు తింటూ ఉంటాం ఈ చలికాలం వస్తే. సో, అలా మా లంచ్ అయితే అలా గడిచిపోయిందనమాట. సో, ఆ పాలక్‌లో బాగా వాటర్ కంటెంట్ ఉండడం వల్ల అలా మనం పెరుగు కూడా కొంచెం వేసాం కదా! సో, అందువల్ల కొంచెం అది ఎలా అంటే థిక్ గ్రేవీలా తయారైంది. నేను కూడా ఎక్స్‌పెక్ట్ చేయలేదు అలా అవుతదని. బట్ అయితే ఏందిలే కొంచెం వాటర్ తక్కువ వేద్దాం అనుకున్నాను. సో, నార్మల్‌గా మనం ఒకటికి రెండు వేస్తాం కదా! సో, నేనైతే ఒకటిన్నర వేసాను. చూసారు కదా, మాకు అప్పుడే సూర్యుడు ఆహ్, అస్తమించేస్తున్నాడు అనమాట. సో, అలా ఆ గ్యాప్‌లో నేను చెనిక్కాయలు కూడా ఉడకబెట్టాను. చెనిక్కాయలు తిని కూడా చాలా రోజులు అయిపోయిందని. సో, ఇలా మా రైస్ అంతా అలా హాఫ్ ఉడికిన తర్వాత నేను కొంచెం నెయ్యి వేసుకున్నాను. సో, కొంచెం నెయ్యి వేసుకొని ఒక్క విజిలే పెట్టుకున్నాను. ఎందుకంటే హాఫ్ కుక్ అయిపోయింది కాబట్టి. సో, పలావ్ అయితే చాలా బాగా వచ్చింది. నేను ఎలా అయితే వేడివేడిగా తినాలనుకున్నా అలాగా. ఈ గ్యాప్‌లో మాకు కొరియర్ కూడా.